ఉన్నటువంటి ముప్పై ఒక్క మండలాల్లో స్పష్టమైనటువంటి కరువు ఛాయలు కనిపిస్తూ ఉన్నా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు కూలీలందరూ కూడా వలస బాటలు పడుతున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి చీమ కుట్టినట్లయినా వ్యవహరించడం లేదు. ఇప్పటికి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కరువు పరిశీలన పేరుతో కాలయాపన చేస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఎట్టకేకలు తిరిగి వచ్చి కరువు అంటే అంటే పరిశీలన బృందాలను పంపుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించాలి. అనంతపురం జిల్లాని కరువు జిల్లాలుగా ముప్పై ఒక్క మండలాలని తక్షణం ప్రకటించాలి. కరువు సహాయక చర్యలు చేపట్టాలి. పంట రుణాలని అన్ని అందరికీ మరి రద్దు చేయాలి. మరి వలస కూలీలందరినీ కూడా వలస బాట పట్టకుండా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేట్లు కరువు సహాయక చర్యలు చేపట్టాలి. పశువులకు పశుగ్రాసం ఇవ్వాలి, మరి మంచినీళ్ళు ఇవ్వాలి. రైతులందరూ కూడా ఇతోధికంగా ఆదుకునేదానికి ప్రయత్నం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల్లో తిరగకుండా మరి నిలదీస్తాము, నిర్బంధిస్తామనేసి హెచ్చరిస్తూ ఉన్నాం.